దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినం ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని, మనలను దర్శించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఉదయం లేవంగానే ఈరోజు ఎంతమంది ప్రార్థన చేశారు, ప్రభుతో సమయాన్ని గడిపారు? ప్రతిరోజు కూడా దేవునితో సమయాన్ని గడపండి. మనం ఎప్పుడైతే దేవునితో సమయాన్ని గడుపుతామో, సహవాసం చేస్తామో, ఆయన మనలను ఆశీర్వదించే దేవుడిగా మన జీవితంలో ఆయన ఉంటారు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మా అందరితో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనమును చదువుకుందాం. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు. దేవుని స్తోత్రం. ఒక ఆశీర్వాదకరమైన వాగ్దానాన్ని దేవుడు మనకిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రభు తన ప్రజలతో మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నారు, సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడతావు, అందరికంటే నీవు అత్యధికముగా ఆశీర్వదింపబడతావు అని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఎటువంటి ఆశీర్వాదాలు దేవుడు ఇస్తూ ఉన్నారు అంటే, అదే అధ్యాయంలో పదమూడవ వచనము మనం గమనిస్తే పద్నాలుగు వచనంలో ఆయన అంటూ ఉన్నాడు, నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ సస్యమును, నీ ద్రాక్షారసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును. యెహోవా నీ యందు సర్వ రోగములను తొలగించి నీ వెరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయ వ్యాధులన్నిటినీ నీకు దూరపరిచి నిన్ను ద్వేషించి వారందరి మీదికే వాటిని పంపించును. దేవుని బిడ్డలారా, ఇన్ని అద్భుతమైనటువంటి వాగ్దానాలు దేవాది దేవుడు తన ప్రజలకు ఇస్తూ ఉన్నారు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి మన జీవితంలో కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈరోజు మనం ఉన్నటువంటి పరిస్థితులలో, మనం ఉన్నటువంటి కుటుంబాల మధ్యలో, దేవుని బిడ్డలారా, మన యొక్క బంధువుల మధ్యలో, స్నేహితుల మధ్యలో, మనం ఉన్నటువంటి సమాజంలో దేవుడు అంటూ ఉన్నాడు, వారందరికంటే నిన్ను ఎక్కువగా ఆశీర్వదించబోతూ ఉన్నాను.
అధికమైన మేలులు నీకు ఇవ్వబోతూ ఉన్నానని దేవుడు ఈ యొక్క వాగ్దానము ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు తన ప్రజలకు ఇటువంటి వాగ్దానాలు, ఆశీర్వాదములన్నీ దేవుడు వారికి ఇచ్చి ఉన్నారు. ఈరోజు మనకు కూడా దేవుడు ఈ వాగ్దానాన్ని మన జీవితంలో మనకు అనుగ్రహించాలని, మన జీవితంలో నెరవేర్చాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. సమస్త జనముల కంటే ఎక్కువగా మనం ఆశీర్వదింపబడాలని, ఒక ఉన్నతమైన స్థానములో మనము ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. అయితే ఎప్పుడు దేవుడు మనల్ని ఆ స్థితిలో ఉంచుతారు అంటే, ఆ వాక్య భాగంలో మనం గమనిస్తే పదకొండు పన్నెండు వచనాలలో మనం గమనిస్తే దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి నేడు నేను నీకు ఆజ్ఞాపించు ధర్మము అనగా విధులను కట్టడలను మీరు అనుసరించి నడుచుకొనవలెను. పన్నెండవ వచనం, మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకొనిన ఎడల. దేవుని బిడ్డలారా, ఎప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు? సమస్త జనముల కంటే ఎక్కువగా ఆశీర్వదిస్తాడు అంటే మనము ఆయన విధులను ఆజ్ఞలను గైకొని మనము దాని ప్రకారము నడిచినప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. దేవుని మాట మనం వినాలి. దేవునికి ఇష్టంగా ఈ లోకంలో మనము జీవించాలి. దేవాది దేవుడు బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు అబ్రహాముతో మాట్లాడుతూ ఒక వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నారు. ఆది కాండము పన్నెండవ అధ్యాయము రెండవ వచనంలో మనం గమనిస్తే దేవుడు అంటూ ఉన్నాడు, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు. ఒక అద్భుతమైనటువంటి వాగ్దానం దేవుడు ఇచ్చాడు. ఈ వాగ్దానము అబ్రహాము జీవితంలో నెరవేర్చబడడానికి దేవుని బిడ్డలారా, అబ్రహాము చేసినటువంటి కార్యము నాలుగో వచనములో మనం గమనిస్తే, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. దేవుడు ఏదైతే తెలియచేశాడో, ఏదైతే చేయమన్నాడో దాని ప్రకారం అబ్రహాము జీవించాడు కాబట్టి, అబ్రహాము చేశాడు కాబట్టి అబ్రహామును దేవుడు ఆశీర్వదించి గొప్ప ఒక వ్యక్తిగా దేవుడు చేశాడు. సమస్త జనముల కంటే దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. దేవుని మాట విన్నాడు, దేవుని మాట ప్రకారము జీవించాడు. ఈరోజు మనము కూడా దేవుని మాట విని, దేవుని ఆజ్ఞకు లోబడి, దేవుని చిత్తములో మనము నడిచినప్పుడు, దేవునికి ఇష్టమైన బ్రతుకుని లోకంలో మనం బ్రతికినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. అబ్రహామును, యాకోబును, ఇస్సాకును ఆశీర్వదించినటువంటి దేవుడు ఈ వాగ్దానం వింటున్నటువంటి నిన్ను కూడా ఆశీర్వదించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. అయితే దేవుని మాట వినాలి, దేవుని ఆజ్ఞలను గైకొనాలి, దేవుని మార్గములో నడవాలి. అలా చేసినప్పుడు ఖచ్చితంగా వాగ్దానం మన జీవితంలో నెరవేరుస్తాడు. సమస్త జనముల కంటే ఎక్కువగా నిన్ను ఆశీర్వదించును గాక, నీ జీవితంలో గొప్ప కార్యములు చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ దినం మాకు ఇచ్చిన శ్రేష్టమైన అద్భుతమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. సమస్త జనముల కంటే ఎక్కువగా ఆశీర్వదిస్తానని వాగ్దానం ఇచ్చారు నాయన.
ఈ వాగ్దానం వింటున్న ప్రతి వారి జీవితంలో మీరు ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి ఉన్నతమైన స్థానంలో మీరు ఉంచమని, దేనికోసమైతే ఈరోజు విజ్ఞాపన చేస్తూ ఉన్నారు, ప్రార్థనలు ఏకీభవించున్నారు, ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యములు చేసి సమాధానం, సంతోషం, ఆశీర్వాదం అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడి యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.